Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా welcome to our daily vlogs అనమాట. అంటే వీకెండ్ వ్లాగ్స్. ఇది వచ్చేసి ఏంటంటే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే సెకండ్ సాటర్డే, ఇంకా మా హస్బెండ్కి కూడా ఆఫీస్ ఉండదు కాబట్టి మెల్లగా ఎయిట్ థర్టీకి అలా లేచాను అనమాట. నేనైతే ఇంకా లేచేసి బ్రష్ అయిపోయింది. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసి ఇదిగోండి తుడిచేస్తున్నారనమాట. ఇంకా పెద్ద పాపకి దట్టు ఏంటంటే ఫ్రైడే నుంచి మా పెద్ద పాపకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదండి. కొంచెం throat infection, cold cough start అయిందనమాట. ఇంకా అది కూడా లేట్గానే లేచింది. ఇంకా ఒకరి తర్వాత ఒకరు లేస్తూ ఉన్నారనమాట మెల్లగా. ఇంకా చిన్నది మాత్రం నైన్ థర్టీ అయినా కూడా ఇంకా లేగలేదనమాట. ఇంకా మావి టూర్ వ్లాగ్స్ ఎవరైనా చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మేము రీసెంట్గా జోగులాంబ, మంత్రాలయము, తిరుపతి, అరుణాచలం వెళ్ళామన్నమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళేసి కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చారు. అదేవిధంగా కూరగాయలు కూడా తీసుకొని వచ్చారనమాట. ఇంకా పిల్లలిద్దరు అయితే లేచి ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇదిగోండి ఇక్కడైతే మా మార్నింగ్ డ్రింక్ అయితే తయారు చేస్తున్నారనమాట. ఏం చేస్తున్నాము అంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనమాట. ఇది మ్యాక్సిమం డైలీ తాగుతాము, లేకపోతే వీక్లీ ఒక ఫోర్ టైమ్స్ అయినా కంపల్సరీ అయితే తీసుకుంటామన్నమాట. ఇంకా బూడిద గుమ్మడికాయ ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, కొంచెం అల్లము, మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వీటన్నిటిని వేసేసుకొని ఇంకా జ్యూస్ అయితే చేశారనమాట. ఈ జ్యూస్ మా హస్బెండ్ చాలా అంటే చాలా టేస్టీగా చేస్తారు. ఇంకా జ్యూస్ ఫిల్టర్ చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం లెమన్ పిండేసుకోవాలి. ఇంకా హనీ కావాలనుకుంటే హనీ కూడా వేసేసుకోవచ్చు, కానీ లెమన్ ఒక్కటితోటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తాగడం వల్ల ఏంటంటే చాలా అంటే సర్వరోగ నివారణ అనమాట. వెరీ గుడ్ ఫర్ హెల్త్ అనమాట. గట్ హెల్త్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, వెయిట్ లాస్ కూడా పనిచేస్తుంది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఆ రోజు మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ముందు రోజు ఇడ్లీ బ్యాటర్ అయితే పట్టి పెట్టాను. ఇంకా దాంట్లోకైతే టమా చట్నీ కూడా చేసేసాను అనమాట. అంటే టమాటా, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర, కొన్ని నువ్వులు, కొంచెం ఆయిల్ వేసేసి పొయ్యి పైన పెట్టేసి మా పెద్ద పాపను చూసుకోమని చెప్పాను అనమాట. ఎందుకంటే అప్పటికే టెన్ అవుతుంది, ఇంకా నేను స్నానం చేయలేదు అనేసి మా పెద్ద పాపకైతే చెప్పేసి వెళ్ళానమాట. ఇదిగోండి పాపం వేయించి పక్కకైతే పెట్టింది. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేయాలి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే ఇంకా సాటర్డే అంటే సాటర్డే సండే హాలిడేస్ వచ్చినాయి అంటూ ఇంకా ఆ రోజు దీపం మాత్రం మా హస్బెండే పూజ చేస్తారనమాట. ఇంకా అదైతే ఆయన పూజ చేసేసుకొని ఆయన డైలీ భగవద్గీత అయితే చదువుతారండి. ఇంకా అదైతే చదివేసుకొని ఇదిగోండి హారతి అయితే ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా హారతి ఇచ్చేస్తే ఇంకా ఆ రోజు పూజ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఏంటంటే
పనులు ఉన్నాయి.
ప్రపంచంలో నీకు ఒక్కదానికి ఉన్నన్ని పనులు ఎవరికి లేవమ్మా.
ఫ్రిడ్జ్ కొంచెము కింద వెజిటబుల్స్ పెట్టే బాక్స్ మొత్తము డర్టీగా ఉంటే ఇంకా
అవును.
అదే అంటున్నా నేను, నీ అంత బిజీ పర్సన్ నా భూతో నా భవిష్యత్తు.
అదంతా తీసి కొంచెం అయితే క్లీన్ చేసేసాను.
అదే పది గంటల వరకు పడుకునే పర్సన్ ఫస్ట్ టైం చూస్తున్నా.
పది నైన్ థర్టీకి లేచిన నేను.
ఇంకా పుల్ల పుల్లగా కారం కారంగా ఏమైనా కావాలి ఎవరికైనా?
చట్నీ ఉందా? ఇవాళ ఏం చేస్తున్నావు కూర?
గోరుచిక్కుడుకాయ.
అంతేనా?
ఇంకా అవి క్లీన్ చేసుకుంటూ ఇడ్లీ పెట్టాను కదా, అవి కుక్ అయినాయా లేవా అన్నట్టు మధ్య మధ్యలో అయితే చెక్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లోకి సంబంధించిన వెజిటబుల్స్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఆ కింద మొత్తం ఎందుకు మళ్ళీ చెత్తలాగా అనిపించింది అనమాట. ఇంకా సర్లే అన్నట్టు ఒకసారి అయితే ఊడ్చేసాను. ఇంకా ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకు ఆ రోజు చాలా బట్టలు వెళ్ళాయండి, టూ ట్రిప్స్ రెండు సార్లు అయితే వేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే ఫ్రైడే రోజు పిల్లల యూనిఫాము, ఇంకా రోజు ఈవినింగు, మార్నింగ్ స్నానాలు, దట్ ఏంటంటే ఎవ్రీ సాటర్డే మా హస్బెండ్ ఆఫీస్ డ్రెస్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కలిపేసి ఇక టూ టైమ్స్ అయితే కంపల్సరీ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసేయాలి. ఇంకా మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను. ఇంకా అంతలో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది అనమాట వేడి వేడిగా. దట్టు ఇంకా అందరికి ఆకలి వేస్తుంది అనమాట. టైం ఎంత అవుతుంది తెలుసా? టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా అందుకోసమే ఆ ఇడ్లీ బంద్ చేసిన వెంటనే తీసేసాను. ఇంకా ఎక్కువ కూడా ఏం తినలేదండి. ఇంకా ఒక్కొక్కరికి మూడు మూడు, నేను చిన్నది ఒక రెండు రెండు ఇడ్లీలు ఓన్లీ టమాటా చట్నీతోటే తినేసామన్నమాట. యాక్చువల్గా నేను ఎవ్రీ సాటర్డే మ్యాక్సిమం రెండు చట్నీ చట్నీలు అయితే ఉంటాయి అన్నమాట. పల్లి చట్నీ ఉంటుంది, టమాటా చట్నీ ఉంటుంది. ఇంకా ఇంకా ఆ రోజు మాత్రం ఓన్లీ టమాటా చట్నీతోటే తినేసామన్నమాట. ఎందుకంటే పల్లి చట్నీ చేస్తే మా పెద్దదానికి కొంచెం బాగాలేదు కదా అన్నట్టు పల్లి చట్నీ అయితే చేయలేదన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. వేడి వేడిగా గబగబా అందరు మింగేశారు బ్రేక్ఫాస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి ముందే మా సర్వెంట్ ఎప్పుడు నేను లేచాక ఫైవ్ మినిట్స్కో ఏమో వచ్చిందనమాట. ఇంకా అప్పుడు వరకు ఉన్న గిన్నెలే తోమేసిపోయింది. ఇంకా ఆ బ్రేక్ఫాస్ట్ గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా పెద్దదేమో పప్పులుసు చేయమని అడిగింది. ఇంకా అందుకోసమే పప్పు అయితే ఒక two one and half cup పప్పు అయితే కడిగేసి పక్కకైతే పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే మంచి కుక్ అవుతుంది అన్ను. ఇంకా ఫ్రైడే రోజు నైట్ అయితే గోరుచిక్కుడుకాయలు ఉంటే అవైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటిని కూడా బయట పెట్టేశాను. ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు అయితే నానిపోయింది. ఇంకా దాంట్లోకి అయితే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, అంటే టమాటాలు మార్నింగే తీసుకొచ్చారండి. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో ఆ టమాటాలు అయితే, జ్యూసీ జ్యూసీగా అనిపించింది అనమాట. ఎందుకంటే ఆ చట్ ఆ టమాటాలతోటే టమాటా చట్నీ చేశాను కదా, చాలా బాగున్నాయి. ఇంకా టమాటాలు కూడా వేసేసి దాంట్లోకి కొంచెం పసుపు, ఒక చిక్కు ఆయిల్ వేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇంకా పక్కకు వచ్చేసి ఏంటంటే గోరుచిక్కుడుకాయలో కూడా కొన్ని కొన్ని వాటర్, ఏంటి కొంచెం సాల్ట్ వేసి అది కూడా పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇంకా నేనేమో నా లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను మా హస్బెండ్ హెల్ప్ తోటి. ఇంకా మా పిల్లలు ఇద్దరైతే వాళ్ళకైతే హోంవర్క్స్, ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ మంత్ సెవెంటీన్త్ నుంచి ఏంటి పీటీ త్రీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వాటికి సంబంధించిన వర్క్స్ ఉంటే చేసుకుంటూ ఉన్నారనమాట. పాపం పిల్లలు టూర్కి వెళ్ళి రావడం ఏమోలే కానీ అప్పటి నుంచి ఆ పెండింగ్ వర్క్స్ రాసుకోవడము, ఈ ప్రాజెక్ట్స్ చేసుకోవడము, ఇటు డ్యాన్స్ క్లాస్కి అటెండ్ అవ్వడము, అసలు వీటితోటే సరిపోతుంది. ఇంకా గోరుచిక్కుడుగా అయితే కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి ఉన్ను ఏంటి ఆనియన్ వేసాను. ఆనియన్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి కూడా కొంచెం ఏంటి ఒక్కసారి దంచేసుకొని కొంచెం వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే ముందే కుక్ చేసుకొని పెట్టుకున్నాను కదా గోరుచిక్కుడుకాయని. ఆ గోరుచిక్కుడుకాయలో నేనైతే వాటర్ ఏమి పంపనండి, ఎందుకంటే కొన్నే కొన్ని వాటర్ పోసేసి ఆ వాటర్ మొత్తము వాటరు ఇనికిపోయే వరకు కుక్ చేస్తానన్నమాట. ఆ కుక్ అయిపోయిన గోరుచిక్కుడుకాయ అయితే అందులో అయితే వేసేసాను. ఇంకా దాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్ములో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకా అదొక దిక్కు చూసుకునే లోపే ఇంకో త్రీ విజిల్స్లోకి పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా పప్పు ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర ఉన్న వెల్లుల్లి దంచేసి వేసాను. ఇంకా వేసేసిన తర్వాత ఇదిగోండి ఒక టేబుల్న్నర ఏంటి కారం వేసాను. ఇంకా పప్పుకు సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. సాల్ట్ వేసేసి ఇదిగోండి టమాటాలు ఉన్నాయి కదా, ఇంకా ఈ టమాటాలను అయితే మెత్తగా అయితే మెదుపుకోవాలన్నమాట. ఇంకా ముందే చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. కానీ పప్పులుసు పప్పు చారుకి ఉన్న గట్టి పప్పుకు మధ్యలో ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు అంటే that Saturday అంటే కంపల్సరీ పప్పు అయినా పప్పులుసు అయినా ఉండాల్సిందే. అది కొంచెం మెదుపుకున్న తర్వాత ఇదిగోండి చింతపండుని అది పిండేసుకొని జ్యూస్ అయితే దాంట్లో అయితే వేసుకోవాలి. దాంట్లోకి ఒకసారి సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పడితే వాటర్ కూడా పోసేసుకోవాలన్నమాట. ఇంక ఇంతలో ఇదిగోండి గోరుచిక్కుడుకాయ మధ్య మధ్యలో కలుపుకుంటూ దాంట్లోకి కారం, ఉప్పు, ధనియాల పౌడర్ అయితే వేసేసుకున్న తర్వాత కొంచెము పచ్చి కొబ్బరి అయితే వేసానన్నమాట. ఆ పచ్చి కొబ్బరి వేసేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకుండా దింపేసేయాలండి. తర్వాత ఇదిగోండి పప్పు కూడా పోపు పెట్టేసుకున్నాను. ఇక ఇది పప్పు పోపు పెట్టుకుని అయితే అందరికీ తెలిసిందే కదా, పోపు పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర ఎక్కువ, ఎండుమిర్చి ఎక్కువ, ఇంగు ఎక్కువ వేసుకొని పోపు పెట్టుకున్నాం మనకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పోపు పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఒక్క మరుగు వచ్చే వరకు ఉంచేసుకోవాలి. ఇంకా అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇంకా మిల్లెట్స్ ఏంటంటే ఒక ఒక గ్లాసు కొర్రలు, ఒక గ్లాసు అరికెలు కలిపి నాకు మా హస్బెండ్కి అయితే వండుకున్నాము. ఇంకా పిల్లలిద్దరికైతే రైస్ అయితే చేసేసాను అనమాట. ఇంక ఇంతలో మిషన్లో బట్టలు అయిపోతే ఇంకా బట్టలు కూడా ఆరేసాను. ఇంకా అంతలో ఇంకా ఇది లంచ్ చేయడానికి అయితే కూర్చున్నాం అనమాట.
టిష్కి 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 టిష్కి.
పసివాడు చేతపట్టిన ఒక్క వేటికే పది తాటి చెట్లు తెగ నరుకుతుంది.
పిక్కు కూడా తినదు, వేడిగా ఉన్నప్పుడు తిను మంచిగా. చట్నీ ఏం తినకపోతుంది, తిన్నా కొంచెమే తిను, అర్థమైందా?
పక్కన కలుపుకుని తింటా.
ఇక నువ్వు తింటా ఉండు డాడీ.
మంచిగా తీయాలి.
నువ్వు డాడీ తీయాలంట, ఎంత బాగా తీస్తారు.
నువ్వు నాకంటే దారుణంగా తీస్తావు.
పప్పు, గోరుచిక్కుడుకాయ ఫ్రై, కొంచెం టమాటో చట్నీ, కొంచెం ఉసిరికాయ చట్నీ, కొంచెం కర్డ్, ఇంకా పప్పు ఉంటే పాపడాలు ఉండాల్సిందే కదా.
సరే, ఏమయ్యాలి ఫస్ట్ చేస్తా. వద్దు నాకు. చూడు బావా.
ఇంకా పాపడాలు వేయించేసుకొని ఇంకా మంచిగా అందరం అయితే లంచ్ అయితే చేసేసామండి.
డాడీ, నువ్వు కావాలని తీస్తున్నావు.
సాటర్డే సండే మాత్రము లంచ్ మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే అందరిని కలిసి తింటాం కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. అటు వేడి వేడిగా తింటాము. ఇంకా అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఇదిగోండి బయటికి వెళ్దామన్నట్టయితే రెడీ అవుతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా చిన్నదానికి వింటర్ షాపింగ్ కావాలంట, వింటర్ వేర్ కావాలి డాడీ అనేసి అడిగిందనమాట. ఇంక దట్టు నేను కూడా ఏంటంటే నైట్ డ్రెస్సెస్ తీసుకుందాము వింటర్కి కొంచెం ఫుల్గా ఉండేటి అన్నట్టు బయలుదేరామన్నమాట షాపింగ్కి అయితే. అప్పుడు వచ్చేసి అరౌండ్ టూ థర్టీ అలా అవుతుందన్నమాట. అసలు వింటర్ అన్న పేరే లేగాని అసలు ఎంత ఎండ కొడుతుందో అండి మధ్యాహ్నం పూట అయితే నిజంగా. అసలు చాలా అంటే చాలా వేడిగా అనిపించింది ఆ రోజు. ఎందుకంటే ఆ టైంకి బయటికి వెళ్ళి చాలా డేస్ అయిందంటే అనిపించింది, మస్తు వేడిగా అనిపించింది. ఇది వచ్చేసి ఏంటంటే మాకు దగ్గరలో ఒక చిన్న మాల్ ఉంటుందన్నమాట. ఇంకా మాల్కి అయితే వచ్చామన్నమాట. వచ్చింది చిన్న పాప షాపింగ్ కోసమే, కానీ అందరం షాపింగ్ చేసామన్నమాట ఆ రోజు. ఇదిగోండి వింటర్ వేర్ కాదులే కానీ ఇంకా పండగలు కూడా అయిపోయాయి, నెక్స్ట్ క్రిస్మస్ కూడా వస్తుందనో కదా, ఇంకా రకరకాల డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నాకు డైలీ వేర్ ఏమైనా దొరుకుతాయా అన్నట్టు చూస్తూ ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇదైతే టాపు అండ్ బాటము కొంచెం reasonable ప్రైస్లో ఉన్నట్టు అనిపించింది, దట్టు నాకు కూడా బాగా నచ్చింది.
ఏది అదా? అది thousand two piece set.
ఇంకా అదే చూస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా పెద్ద పాప ఇప్పుడు వచ్చేసి నైన్త్ క్లాస్ కదా, తనకైతే స్కూల్లో నెక్స్ట్ మంత్ ఫేర్వెల్ పార్టీ ఉందన్నమాట. ఇంకా ఫేర్వెల్కి వాళ్ళు ఒక థీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఆ థీమ్కి సంబంధించిన ఆ డ్రెస్సెస్ అక్కడ ఉంటే ఇంకా వాటిని తీసుకొని ఇంకా అదైతే ట్రైలు వేస్తూనే ఉందన్నమాట ఒకదాని తర్వాత ఒకటి. That Saturday అయ్యేసరికి ఇంకా వీకెండ్ షాపింగ్ మాల్స్లలో షాప్లలో ఫుల్ జనాలు ఉంటారన్నమాట. ఇంకా ఆమె అయితే వెళ్ళి ట్రైలు వేస్తూ ఒక్కొక్కటి చూపిస్తూ ఉంది. ఇంకా మేమేమో ముగ్గురం బయట అయితే టైం పాస్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ తీస్తూ వేస్తూ తీస్తూ ఉందన్నమాట. ఇంకా అవన్నీ అయితే చూసేసాము. అక్కడ కొంచెమే కొంచెం షాపింగ్ అయితే చేసాము ఆ మాల్లో.
Party without anything.
నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకొక దగ్గరికి అయితే వెళ్ళాము.
Medium చెప్పిండు డాడీ, అందుకే. Strawberry sauce. ఆహా ఆహా.
పెద్దానికి జలుబు ఉంది కాబట్టి ఇంకా అదైతే ఏం తీసుకోలేదు. నేను చిన్నది ఇద్దరం అయితే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అవి తీసుకొని వేరే దగ్గరికి వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా వేరే దగ్గర కూడా నా నాకు సంబంధించిన నైట్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఇంకా అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. స్నాక్ టైం అయ్యేసరికి స్నాక్ కావాలి డాడీ అంటే ఇంకా పునుగులు అంటే ఇష్టం చిన్నదానికి, అందుకోసం ఒక ప్లేట్ పునుగులు అయితే తీసుకొని అదైతే తినేసింది.
నెక్స్ట్ బ్యాక్ టు హోమ్, ఇంటికైతే వచ్చేసాము. ఇదిగో ఇక్కడ ఉన్న బట్టలే అనమాట మేము షాపింగ్ చేసినవి. ఇక మా హస్బెండ్ ఏమో డైలీ వేర్కి ఒక రెండు టీ షర్ట్స్, మా పెద్దదానికి ఏదో స్కర్ట్స్, నా నైట్ వేర్స్, ఇంకా అవన్నీ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి ఎక్కడ బట్టలు అక్కడ సర్దేశాము. ఇంకా సర్దేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా చపాతీ అయితే చేశాను. చపాతీ చేసిన తర్వాత పప్పును గోరుచిక్కుడుకాయ ఫ్రై తోటి ఇంకా అందరం అయితే డిన్నర్ అయితే అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ నుంచి బట్టలు మడతపెట్టని ఉంటే అవి అయితే మడతపెట్టేసి ఇంకా పడుకున్నాం అన్నమాట. ఇదేనండి ఈరోజు సాటర్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డేని ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ బిగ్ బాస్ చూసేసి నిద్రపోయామన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Bye, take care friends.